కానీ జీవం కలిగిన దేవుని యొక్క కుమారుడైనటువంటి యోనా మాత్రం ప్రార్థన చేయకుండా గాఢ నిద్రలో ఉండిపోయాడు, నిద్రపోతా ఉన్నాడు. ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది, లేచి ప్రార్థన చేయి అని చెప్పేసి ఒక అన్యుడైన వ్యక్తి ఒక క్రైస్తవుడితో మాట్లాడుతున్నాడు అక్కడ. మామూలుగా సామాన్యంగా ఎవరైనా కష్టాల్లో ఉంటే, ఎవరైనా బాధల్లో ఉంటే క్రైస్తవులు వెళ్ళి వాళ్ళకి చెప్తారు ఏమని తెలుసా? ఏమండి, మీ కష్టాలను బట్టి, మీ బాధలను బట్టి, మీ శ్రమలను బట్టి దేవుని మందిరానికి రండి, ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేయించుకోండి మా పాస్టర్ గారితో, మీరు వచ్చి ప్రార్థనలో సమయాన్ని గడపండి, ప్రార్థన ద్వారా దేవుడు మీకు సహాయం చేస్తాడని సామాన్యంగా ఎక్కడ చూసినా క్రైస్తవులు అన్యులైన ప్రజలకి, దేవుడిని ఎరగని ప్రజలకి చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే ఉల్టా, ఇక్కడ చూస్తే పూర్తిగా భిన్నంగా కనపడతా ఉంది పరిస్థితి. ఏంటంటే ఒక క్రైస్తవుడు, ఒక దేవుని బిడ్డ యోన వారికి చెప్పాల్సింది పోయి, ఇదిగో నా దేవుడు ప్రార్థన చేస్తే సహాయం చేస్తాడు, నా దేవుడు సజీవుడు, ప్రార్థన చేస్తే ఈ తుఫాన్ అంతా కూడా ఆపివేస్తాడు, మీరు కూడా నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి అని తాను ప్రార్థన చేస్తూ వారికి కూడా ప్రార్థన చేయమని చెప్పవలసిన యోన తాను నిద్రపోతున్నాడు. అన్యులైన వాళ్ళేమో వాళ్ళ వాళ్ళ దేవతలకు ప్రార్థనలు చేసి వాళ్ళు వచ్చి ఈయనకు చెప్తున్నారు, ఓయి నిద్రపోతా, లేచి ప్రార్థన చేయి. ప్రార్థన చేయాల్సిన వ్యక్తి ఏమో నిద్రపోతున్నాడు, నిద్రపోవాల్సిన వ్యక్తులేమో ప్రార్థన చేస్తున్నారు. చూడండి, ఆయన వచ్చి చెప్తున్నాడు, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది అంటే ఇప్పుడు నువ్వు పడుకోవాల్సిన టైమా అని అడుగుతున్నాడు ఆయన. పరిస్థితులు ఇంత దారుణంగా ఉంటే, ఈ తుఫాను లేచి, అలలు లేచి పడవ మీద పడతా ఉంటే, పడవ మునిగిపోతా ఉంటే, మనం చచ్చిపోయే పరిస్థితిలో ఉంటే, ఇలాంటి పరిస్థితుల్లో వచ్చి నిద్రపోతావా, నిద్రపోతా అని మాట్లాడుతున్నాడు. ఎంత విచారం అండి నిజంగా.